అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు గురువారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. అలాగే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకు తగినటువంటి ఎవరైనా కానీ జ్యోతిష్యులు తెలిస్తే బాగుండని అనిపిస్తుంది కదండి. ఇక్కడ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ తెలియజేస్తారండి. వారి ఫోన్ నెంబర్ 9966661726. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈరోజు భాద్రపద గురువారం రోజు వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయ స్వామి వారు రెండవ అవతారంగా ఎక్కడ అవతరించారు? స్వామివారు చేసినటువంటి లీలలు ఏ విధంగా ప్రదర్శించారు? ఇప్పుడు తనివి తీరా స్వామివారి గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఎవరికైనా కానీ స్వామివారి గురించి తెలుసుకోవాలన్నా, వినాలన్నా, స్వామి నామాన్ని స్మరించాలన్నా కూడా అదృష్టం ఉండాలని చెప్పాలి. మహారాష్ట్రలోని కారంజా అనేటటువంటి ఒక గ్రామంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబా అని నామకరణం చేస్తారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన చక్కని సౌశీల్యంతో పాటుగా శివభక్తి కూడా ఎక్కువగా ఉండేది. అలా ఆమెకు యుక్త వయసు రాగానే మాధవ శర్మ అనేటటువంటి ఒక బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేస్తారు వారి తల్లిదండ్రులు. అతను కూడా మంచి శివభక్తుడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్మార్తులకు శివవ్రతం చేసుకునేటటువంటి అలవాటు ఉండేది. కాబట్టి వారిని శివవ్రతులు అంటారు. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతిరోజు కూడా సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైనటువంటి ఇంకా పూజలు చేస్తూ ఉండేది. అలాగే విశేషించి ఆ అంబ తన భర్తను సూర్యుణ్ణి ఛాయాదేవి వలె విడనాడకుండా సర్వోపచారాలు చేసుకుంటూ ఉండేది. అలా 16 సంవత్సరాలు గడిచిన తర్వాత అంబ గర్భవతి అవుతుంది. మాధవ శర్మ సకాలంలోనే చక్కగా పుంసవనాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తాడు. నెలలు నిండిన తర్వాత మహామహిమాన్వితమైనటువంటి ఒక మంచి శుభలగ్నంలో ఆ అంబకు ఒక మగబిడ్డ కలుగుతాడు. ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు. అయితే స్పష్టంగా ప్రణవం కూడా ఉచ్చరిస్తాడు. అది విన్నవారందరూ కూడా విపరీతమైనటువంటి ఆశ్చర్యానికి గురవుతారు. జ్యోతిష్య శాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూసి, మాధవ శర్మ, నీ భాగ్యం పండిందయ్యా, ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే అనుకో. అసలు ఇతను మనవలే గృహస్థాశ్రమం కూడా స్వీకరించడు. చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగద్బంధుడవుతాడు. ఇతని చరణాలు ధ్యానించినటువంటి భక్తులకు కామధేనువవుతాడు. ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు. ఇతనిని కన్నందువలన మీకు కీర్తి, అలాగే గొప్ప ప్రతిష్ట, దివ్య సుఖాలు లభిస్తాయంటూ దైవజ్ఞులందరూ కూడా చెబుతారు. ఇక మాధవ శర్మ ఆ విద్వాంసులందరినీ కూడా ఘనంగా సత్కరించి వారికి తాంబూలాలతో ఘనంగా వారికి ఇవ్వవలసినటువంటి అన్నీ కూడా ఇచ్చేసి సత్కరిస్తాడనమాట.
ఇక వారు సెలవు తీసుకుంటూ, మాధవ శర్మ, ఈ బాలుడికి చక్కగా అన్నీ కూడా అలవడతాయ్యా, నవనిధులు కూడా పరిచారకులు అవుతారంటూ ఆశీర్వదిస్తారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవం ఉచ్చరించినటువంటి సంగతంతా కూడా వాడవాడలా పాకిపోయి అతన్ని చూడటానికై జనం ఇసుక వేస్తే రాలనంతగా వస్తారు. అయ్యో, ఈ విధంగా జనం వచ్చేసరే, పిల్లవాడికి ఏమైనా దృష్టిదోషం తగులుతుందేమోనని చెప్పి తండ్రి రక్షాబంధనం చేయిస్తాడు. తల్లి అతనికి ఉప్పు, మిరియాలు, ఇలా ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటితో పాటు ప్రతిరోజు కూడా దిష్టి తీస్తూ ఉండేది. తర్వాత ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవాడికి శాలగ్రామదేవ అనేటటువంటి పేరు పెడతారు. కానీ ఇంట్లో మాత్రం అందరూ అతన్ని నరహరి అనుకుంటూ పిలుచుకుంటూ ఉండేవారు. నరులంటే అజ్ఞానబద్ధులైనటువంటి మానవులు అని అర్థం. హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం కలిగినటువంటి దైన్య తాప పాపాలను పోగొట్టేవాడు అని అర్థం. ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. బలహీనంగా ఉండడం వలన అంబ వద్ద పిల్లవాడికి చాలనన్నటువంటి పాలుండే కాదు. ఇక పిల్లవాడి కోసం ఒక దాదిని కానీ పాడి మేకను కానీ ఏర్పాటు చేయాలని చెప్పి ఆ దంపతులు ఆలోచిస్తూ ఉంటారు. ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని అలా స్పృశిస్తాడు. వెంటనే ఆమెకు స్తన్యం పెళ్ళుబికి 32 దారులుగా కారి నేలపై పడతాయి. ఆ విషయం మరలా అందరికీ తెలిస్తే మరలా బిడ్డకి దిష్టి తగులుతుందని చెప్పి అంబ ఆ లీల గురించి రహస్యంగా ఉంచుతుంది. ఇక ఆ పిల్లవాడు ఉయ్యాల్లో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే చక్కగా ఆడుకుంటూ ఉండేవాడు. ఆ విధమైనటువంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ కూడా తల్లి మాత్రం వాటిని ఎవరికీ కూడా చెప్పకుండా ఎవరితో కూడా ప్రకటించలేరు. అందువలన స్వామివారు చేసినటువంటి కొన్ని దివ్యమైనటువంటి లీలలు కొంతమందికి తెలియలేదనమాట. అలా 3 సంవత్సరాల కాలం గడిచిపోతుంది. అతనికి ఒక్క మాట కూడా రాదు. కులదేవతను ఆరాధించమని చెప్పి కొందరు, మర్రి ఆకుల విస్తరలో బ్రాహ్మణులకు భోజనం పెట్టించమని చెప్పి మరికొందరు, రావి ఆకుల విస్తరలో భోజనం పెట్టించమని చెప్పి మరికొందరు, ఇలా ఏవో వారికి తగినటువంటివి అన్నీ కూడా చెబుతూ ఉంటారు. మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి ప్రయత్నించండి, క్రమంగా వస్తాయిలే అని చెప్పి కొందరు చెబుతారు. అయితే అతను మాత్రం మాటలు వచ్చినా కూడా కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతారని చెప్పి మరికొందరు అనేవారు. ఇక వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఇక ఎవరేం అడిగినా కూడా ఓం అనేదే అతనికి ఉన్నటువంటి సమాధానం. ఆ ఒక్క మాటే చెప్పేవాడు. ఇక ఆ సంగతి విని కొందరు పెద్దలైతే ఇతను మన మాటలు చక్కగా వినగలుగుతున్నాడు కాబట్టి ఇతనైతే చెవిటివాడైతే కాదని చెప్పి సృష్టమవుతుందని చెప్పి చెప్పేవారు. అతను మోగవాడైతే మరి అంత సృష్టంగా ఓం అనడం సాధ్యం కాదు కదా, అతను మాటలు వచ్చి కూడా ఎందుకు మాట్లాడటం లేదని చెప్పి కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఇక ఆమె ఎవరు ఏమీ చేయమని చెప్పిన ప్రతి ఒక్కటి కూడా పాపం చేసుకుంటూ ఉండేది. ఇక తమ కులదైవమైనటువంటి దత్తాత్రేయ స్వామివారికి ఇంకా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసేది.
ఆ విధంగా నరహరికి 7వ సంవత్సరం వస్తుంది. కానీ అతను మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడ్డు. ఇక బాలుడు మూగవాడవుతాడేమోనని చెప్పి ఆ తల్లిదండ్రులకు ఎంతో కలత చెందుతుంది. ఇక ఒకనాడు అంబ అతని పరిస్థితి కంటతడి పెడుతూ ఉంటుంది. అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి పక్కనే ఉన్నటువంటి ఒక ఇనుప వస్తువుని తెప్పించి చేత్తో తాకుతాడు. తక్షణమే అది బంగారంగా అవుతుంది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను అతని చేత తాకిస్తారు. అయితే అవి కూడా బంగారంగా మారతాయి. అప్పుడు తమ పిల్లవాడు సామాన్యుడు కాదని చెప్పి ఆజన్మ సిద్ధుడని చెప్పి వారు తెలుసుకుంటారు. అయినప్పటికీ ఆ దంపతులు అతను మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూనే ఉంటారు. అతను వేదాధ్యయనం చేసి స్వధర్మాలను ఏ విధంగా పాలించగలడు అనేది మాధవ శర్మకున్నటువంటి దిగులు. తల్లి ఒకరోజు అతన్ని అక్కున చేర్చుకుని కన్నీరు కారుస్తూ, ఓ నా కన్న తండ్రి, నీ మాటలు వినేటటువంటి ఆ అదృష్టం, ఆ భాగ్యం మాకు లేదేమిట్రా అను ఒక్కసారైనా సరే అమ్మా అని చెప్పి చెప్పమంటుంది ఆ తల్లి. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి నరహరి నవ్వి, తనకు ఉపనయనం చేస్తే తప్పకుండా మాట్లాడతానమ్మా, మొట్టమొదటగా నీతోనే మాట్లాడతానని చెప్పి సైగ ద్వారా తెలియజేస్తాడు. ఆ సంగతి విన్నటువంటి మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించి ఊరి వారందరినీ కూడా ఆహ్వానిస్తాడు. ఆ విధంగా గ్రామస్తులందరూ కూడా అతని ఆశలు అడియాసలై నలుగురిలో తలవంపులకు గురవుతారని చెప్పి భావిస్తారు. అయితే కొందరు పెద్దలు మాత్రం, అయ్యా ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి, లేకపోతే మనకేమిటి, మనకు మాత్రం చక్కగా మృష్టాన భోజనం, ఘనంగా దక్షిణ తాంబూలాలు అయితే వస్తాయి కదా, కాబట్టి ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకోనివ్వడం మనకేమిటి నష్టం అని అంటారు. ఇక అందరూ కూడా ఉపనయనానికి మాధవ శర్మ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ అందరూ కూడా చక్కగా సమావేశమవుతారు. నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రము ధరిస్తాడు. చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకుంటాడు. తరువాత అతను తల్లికి నమస్కరించి ఆమెను భవతి భిక్షాందేహి, భిక్ష కోరి మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడతానని చెప్పి మాటిచ్చాడు కదా, ఆ మాట నిలబెట్టుకుంటాడనమాట. తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అని చెబుతుంది. నరహరి అగ్నిమీలే పురోహితం అంటూ ప్రారంభించి ఋగ్వేదంలో ఉన్నటువంటి మొదటి మంత్రాన్ని చెబుతాడు. అప్పుడు అంబ రెండోసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అని అనగానే నరహరి ఇషేత్వా అంటూ ప్రారంభించి యజుర్వేదంలో ఉన్నటువంటి మొదటి మంత్రాన్ని పఠిస్తాడు. అప్పుడు తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారాన్ని పాటించు అని అనగానే నరహరి అగ్ని ఆయాహి అంటూ ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేస్తాడు. అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా, ఆ సభలోని వారందరికీ కూడా ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోతాయి.
జీవితంలో మొట్టమొదటిసారిగా మాట్లాడటం, అది కూడా ప్రణవోచ్చారణ, ఆ తర్వాత వేద పఠనతో కానీ చేయకూడదని చెప్పి నరహరి అంతకాలం మాట్లాడలేదని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. ఇక 3 భిక్షలు అయిన తర్వాత ఆయన 4వ వేదం కూడా చదువుతాడు. ఆయన భగవంతుని యొక్క అవతారం అని చెప్పి తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ కూడా ఆయనకి నమస్కారం చేస్తారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైనటువంటి ఆ ప్రభువుకు ఇది ఒక లెక్క కానిదని చెప్పని అనుకుంటారు. తర్వాత క్రతువు పూర్తిగా వస్తుంది. మాధవ శర్మ దంపతులు ఎంతో ఉత్సాహంతో ఉంటారు. ఇక వామనుడి వలె భాసిస్తున్నటువంటి ఆ నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి, నాయనా, ఇక నుండి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అని చెబుతుంది. వెంటనే అతను తల్లికి నమస్కరించి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను, నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అయితే అనుమతిస్తారా అంటూ తల్లి వైపు కూడా తిరిగి చూస్తాడు. ఆ మాటలకు ఆ తల్లి నివ్వెరపోయి దుఃఖిస్తూ, ఏమిటి నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు, మేము 16 సంవత్సరాలు ఎంతగానో ఎదురు చూసి ఎన్నో వ్రతాలను ఆచరిస్తే పుట్టావు నువ్వు. తర్వాత 7 సంవత్సరాలు అయితే అసలు నువ్వు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి ఏదో ఆ పరమేశ్వరుడి కృప వలన నేను చేస్తున్నటువంటి పూజలు అనుకో వ్రతాలు ఇవన్నీ కూడా ఫలించి ఈరోజే మొట్టమొదటిసారిగా నీ మాటలు నేను వినగలిగాను. అయితే అందుకు ఇప్పటికిప్పుడే మేము సంతోషిస్తూ ఉంటే మరలా నువ్వు ఈ విధంగా మాట్లాడతావేమిటి? అప్పుడే నువ్వు ఇల్లు విడిచిపెట్టిపోతే మా గతేమిటి నాయనా? నువ్వు గృహస్థవై బిడ్డలు కలిగిన తర్వాత సన్యసించవచ్చు కదా అంటూ బ్రతిమలాడుతుంది. అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకొని ఓదార్చి, అమ్మా, నా మాట వినండి, మీరు వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైనటువంటి దుఃఖాన్ని ముందు తొలగించుకోవాలి. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను తల్లి. నీకింకా 4 బిడ్డలు కలిగి ప్రేమతో నీకు సేవ చేస్తారు. వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో పరమేశ్వరుని పూజించావు కాబట్టి నేను నీ గర్భాన జన్మించానని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతి నుంచి ఆశీర్వదిస్తాడు. వెంటనే ఆమెకు తన యొక్క పూర్వజన్మ శృతి అంతా కూడా కలుగుతుంది. అతను శ్రీపాద వల్లభుడుగా దర్శనమిస్తాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై పడి, స్వామి, పూర్వజన్మలో కుపుత్రవతినైనటువంటి నేను ఆత్మహత్యకు పాల్పడుతూ ఉన్నప్పుడు నన్ను రక్షించి నా కడుపున నువ్వు శ్రీపాదుడుగా పుట్టావు. బ్రహ్మాండాలన్నీ కూడా నీలే ఉన్నాయి. అట్లాంటి నీవు నా గర్భాన పుట్టినందువలన నా యొక్క భర్త వంశము పితృవంశము కూడా పావనమయ్యాయి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు స్వామివారు ఆమెను లేపి, అమ్మా, ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయవద్దు, ఎవరికి కూడా చెప్పవద్దు. నీకు ఒక రహస్యం చెబుతాను, దీనిని మాత్రం గుప్తంగా ఉంచు. నేను సంసారం అంటున్నటువంటి సన్యాసిని. నేను చేయవలసినటువంటి తీర్థాటనం అలాగే మొదలైనటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి తల్లి. అవి నేను ప్రకటించడానికి వీలు కానివి, రహస్యమైనవి. కాబట్టి ఈ కర్తవ్యం నాకు ఎలాగో తప్పదు. కాబట్టి నేను ఇంట్లో ఉండటానికి వీలు పడదు. కాబట్టి తల్లి అనుమతి లేనిదే ఏది కూడా స్వీకరించకూడదు కదా. కాబట్టి నువ్వు అనుమతిని ఇవ్వమ్మా అని అడుగుతాడు.
అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అంటుంది, నాయనా, నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా, మరి నీవు కూడా 12 సంవత్సరాలు బ్రహ్మచర్యాన్ని అవలంబించాకే గృహస్థుడివై బిడ్డలు కలిగా సన్యసించి లోకానికి ఆదర్శం చూపించాలి కదా. ఈ విధంగా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయ ఒక మానవులు పతితులవుతారు, కానీ శాస్త్రాలు హెచ్చరిస్తూ ఉన్నాయి కదా నాయనా అని చెప్పి చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ వటువైనటువంటి నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోదయం చేసిన విధంగా ఆ తల్లికి తత్వాన్ని ఈ విధంగా బోధిస్తాడు. అమ్మా, భౌతికమైనటువంటి శరీరాలు కానీ వైభవం కానీ ఇవన్నీ కూడా అశాశ్వతాలే తల్లి. మరణం లేనివాడంటూ కూడా ఎవరూ లేడు. ఈ మృత్యుదేవత ఉంటుంది చూడు, ఎప్పుడూ జీవితాన్ని వెంటనట్టే ఉంటుంది. యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు తల్లి. కాబట్టి అప్పిచ్చిన వాడు తానిచ్చినటువంటి గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటాడు చూడు. ఆ విధంగా మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది. రాత్రి పగలు అనేవి మానవుని యొక్క ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతూ ఉంటాయి. ఈ శరీరం, భార్య, బిడ్డలు, గృహము, ధనము, జీవితం ఇవన్నీ కూడా అశాశ్వతం అని చెప్పి మర్చిపోయి కేవలం అవే ముఖ్యం అనుకొని జీవించేవారు పశువుల వంటివారు. కాబట్టి ధర్మాచరణం ఒక్కటే మానవుల కర్తవ్యం. అలా కాకుండా మృత్యువును జయించిన వారు మాత్రమే నువ్వు చెప్పినట్లుగా విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్నటువంటి సరస్సులో చేపలంటివారు. ఆ కొంచెం నీరు ఇంకిపోయాక ఇక వారి గతేమిటి చెప్పమ్మా? మరి ఈ కలియుగంలో మానవుడికి 100 ఏళ్లు ఆయుర్దాయం. అందులో సగకాలం నిద్రలోనో, బాల్యము, పరాధీనత వల్ల ఇలా కొంతకాలం ఎలాగో గడిచిపోతూ ఉంటుంది. మరి ఇలాంటి జీవితంలో ప్రార్థించేటటువంటి సంపద క్షణకాలం నాడే వాడిపోతుంది. కాలచక్రం గర్భంలో పిండాలను, శిశువులను, బాలులను, యువకులను, విఘ్నులను, దేవతలను ఇలా సర్వ జీవులను కూడా మింగేస్తుంది. దేని మీదైనా కానీ మమకారం పెట్టుకోవడం ఆత్మవంచన అవుతుంది, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడం అవుతుంది. బయట ఉన్న చూడు ఈ చర్మం, లోపలేమో మాంసం, ఎముకలు, రక్తం. మరి ఈ శరీరం నీటి బుడగ వంటి తల్లి. శరీరము జడము నస్వరము, ఆత్మ చిత్సా స్వరూపం, శాశ్వతం. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం అవుతుంది. సద్గురు కటాక్షం వలన మానవుడు ఈ మాయను దాటాలి. ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకునేవాడే నిజమైనటువంటి ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడాను. అమ్మా, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే మరి కారణ జన్ముడైనటువంటి నాకు మరి కర్తవ్యం ఏమిటో చెప్పు. విషయ సుఖాలన్నీ కూడా వదలలేని వారికి నువ్వు చెప్పినట్లుగా గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడం అనేటటువంటి క్రమం తగిందే. కానీ నాకు అలాంటి విషయవాసనాలు ఏవి కూడా లేవు కదా. ధీమంతుడనైనటువంటి నాకు విఘ్నాలు రాజాలు. నేను బ్రహ్మచర్యాశ్రమం నుండి సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తూ ఉండు, సంసారాన్ని దాటిపోతావు అంటూ యశోదకు బాలకృష్ణుడు చూపించినట్లుగా తన యొక్క దివ్య రూపాన్నంతా కూడా దర్శింపచేస్తాడు. ఆయన ప్రసాదించినటువంటి యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కల్లారా దర్శించి ఇలా అంటుంది, స్వామి, నీవసలు పుట్టుక లేనివాడు, బ్రహ్మాండాలన్నీ కూడా నీలోనే ఉన్నాయి.
బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెం కూడా తెలియజానివి. మాయామోహితురాలైనటువంటి మానవ స్త్రీని మరి నాకు ఏ విధంగా తెలుస్తాయి స్వామి? ఈ జ్ఞానమైనా కూడా నువ్వు అనుగ్రహించిందే కదా. నీవు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. లోకహితం చేయడానికే అవతరించినటువంటి నిన్ను నా పుత్రుడవే అని చెప్పి భావించి ఈ విధంగా కంటినీరు పెట్టుకుంటున్నాను. కాబట్టి నీ యొక్క దివ్యమైనటువంటి ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచే విధంగా నన్ను అనుగ్రహించు. అలాగే నాకు ఇక పుత్రులు కలుగుతారని చెప్పావు కదా, నాకు ఇంకో బిడ్డ పుట్టే వరకైనా నువ్వు ఇక్కడే ఉండు. అప్పటి వరకు సన్యసించడానికి మాత్రం నేను అనుమతించను. నువ్వు నా మాట కనుక వినకుండా వెళ్ళిపోతే నేను తప్పకుండా మరణిస్తాను. నిన్ను విడిచిపెట్టి నేను బ్రతకలేను నాయనా అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు నరహరి, అమ్మా, నీకు ఒక సంవత్సరంలో కవలలు పుడతారు, అంతవరకు ఉంటాను. తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు మరి అంటూ తల్లి వద్ద మాట తీసుకుంటాడు. అతను పరమేశ్వరుడే అనేటటువంటి జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యం కూడా అర్చిస్తూ ఉండేవారు. చతుర్వేద పారంగతులు ఈ విధంగా చక్కగా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయనకి ఎందరికో వేదాలు బోధించేవాడు. ఇక పామరులకు ధర్మ సూక్ష్మాలు చెప్తుండేవాడు. అలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుడతారు. వారికి 3 నెలలు రాగానే ఒకనాడు అంబ పిల్లవాడిని ఆడిస్తూ ఉంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లే నీకు కవలలు పుట్టారు కదా, నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కూడా కలుగుతారు. నీ కోరిక ఫలించింది. నా మాట నిలబెట్టుకున్నాను. కాబట్టి నువ్వు ఇచ్చినటువంటి మాట ప్రకారం కనుక నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతానని చెప్పి, అయితే నువ్వు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి సుమా అని అడుగుతాడు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేము ఇంతవరకు మాయలో ఉన్నాము, నువ్వు మా బిడ్డవేనని చెప్పి భ్రాంతితో ఉన్నాము. ఎప్పుడైనా కానీ నీ మీద తెలియక నిష్ఠూరాలు ఆడి ఉంటే మమ్మల్ని క్షమించు నాయనా. నువ్వే మా కులదైవమని ఇప్పుడు మేము తెలుసుకున్నాం. నువ్వు మా కులదైవమైనటువంటి దత్తాత్రేయుడు అని పూర్తిగా అర్థమైంది. నువ్వు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు. నీవు మా రక్తమాంసాలు పంచుకోవడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమయ్యాయి నాయనా. ఇక ముందు మా గతి ఏమిటి అని అంటారు. మీ దర్శనం మాకు ఇంకెప్పటికీ లభించదా? నువ్వు కనుక కనిపించకపోతే మేము అసలు ఏ విధంగా జీవించాలని అడుగుతారు. అప్పుడు నరహరి, మీరు ఎల్లప్పుడూ కూడా నన్ను ధ్యానించండి అమ్మా, మీకు ఇక అసలు జన్మ ఉండదు. నీకు నన్ను చూడాలని కనుక అనిపిస్తే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు దర్శనం అవుతాను. 30 సంవత్సరాల తర్వాత నేను మరలా మీ వద్దకు వస్తానని చెబుతాడు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని తలపై శిరాస్త్రానము, కౌపీనము, కాషాయాంబరము, చేత దండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరతాడు. అయితే ఆ దృశ్యం చూసిన అందరూ కూడా జనమందరూ 9 సంవత్సరాల పిల్లవాడు ఈ విధంగా ఇల్లు విడిచిపెట్టిపోవడానికి అసలు ఆ తల్లి ఏ విధంగా అనుమతిచ్చింది అని చెప్పి ఆశ్చర్యపోతారు. కొందరైతే ఆయన అవతారమూర్తి, ఆయన కన్న తల్లిదండ్రులు ధన్యులు, నిజంగా సాధువులు, ఆయన భగవంతుడు అనేటటువంటి భావంతో నమస్కరిస్తూ ఉండేవారు. ఇక ఆ గ్రామస్తులందరూ కూడా ఆ పిల్లవాడితో పాటు కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడుకోలు చెప్పి తిరిగి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు ఇక మరికొంత దూరం ఆయన వెంట వెళ్తారు. అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగా ఉన్నటువంటి తన యొక్క దత్తాత్రేయ స్వరూపం, తర్వాత శ్రీపాద రూపాలను దర్శనమిస్తాడు. అది తమ యొక్క శని ప్రదోష పూజా ఫలితమేనని చెప్పి భావించి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మరలా దర్శనం ఇవ్వాలని చెప్పి వేడుకుంటారు. ఆయన తప్పకుండా మరలా దర్శనమిస్తానని చెప్పి మాటిచ్చి వాళ్ళనిక వెనుకకు పంపిస్తాడు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహాన్ని అంతా కూడా మర్చిపోయి భక్తిభావంతో తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు. ఆ విధంగా నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననం అనబడేటటువంటి వారణాసి పట్టణానికి చేరుకుంటాడు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైనటువంటి విశ్వనాథుణ్ణి దర్శిస్తాడు. అక్కడ ఒక యోగ్యమైనటువంటి స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువును కుంభించి కేచరీ ముద్రలో నాదానుసంధానపరుడైనటువంటి చక్కగా కూర్చొని నిత్యము కూడా 3 వేళల మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవాడు. ఆ క్షేత్రంలో ఉన్నటువంటి తపస్సులు, మునులు, సాధులు ఆయన చూసి ఆశ్చర్యచకితులవుతారు. ఎందుకంటే నిండా యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము, కఠోరమైనటువంటి తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని చెప్పి తెలుసుకుని నమస్కరిస్తూ ఉండేవారు. అక్కడ యతులలో వృద్ధుడు, శ్రేష్ఠుడు అయినటువంటి కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో ఎప్పుడూ కూడా నమస్కరిస్తూ ఉండేవాడు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరించడానికి ఆయన ఈ విధమైనటువంటి సన్యాసాన్ని లోకోద్ధారణ కోసం మాత్రమే ఈ విధంగా సాధకుడిగా తపస్సు చేస్తున్నాడు. కాబట్టి ఆయన వయసులో చిన్నవాడే అయినా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చులే అని చెప్పి కృష్ణ సరస్వతి కూడా తనందరి శిష్యులకు చెబుతూ ఉండేవారు. అలా చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామివారి ఆదేశానుసారంగా ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే కానీ మానవ మాతృలు కారు. సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. ఆదిశంకరులు స్థాపించినటువంటి సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది. దానిని మరలా మీరే నిర్దిష్టం చేసి విస్తరింపచేయాలి. అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైంది అయినప్పటికీ బుద్ధిమంతులకు మాత్రం సులభంగా ఆత్మానందం ఇచ్చేటటువంటి సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైనటువంటి మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది. కాబట్టి మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకుంటామని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు నరహరి వారందరి ప్రార్థనలు కూడా మన్నించి సాంప్రదాయమైనటువంటి సముద్ధరణ కొరకు కృష్ణ సరస్వతి పాదాలను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిలో వారి వద్ద సన్యాసం స్వీకరిస్తాడు. అప్పుడు గురువు ఇచ్చినటువంటి దీక్షానామం ఏమిటి అంటే నృసింహ సరస్వతి అనేటటువంటి నామాన్ని ఇస్తాడు. తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలో ఉండి మానవులందరికీ కూడా 4 పురుషార్థాలను ప్రసాదించగలిగినటువంటి వేదార్థాన్ని చక్కగా భక్తులందరికీ కూడా ప్రవసించి చెప్తాడు. అంతవరకు స్వామివారి కథ అంతా కూడా శ్రద్ధగా వింటున్నటువంటి నామధారకుడు అనేటటువంటి స్వామివారి భక్తుడు నాకు ఒక సందేహం కలుగుతుందని చెప్పి తన యొక్క గురువుని అడుగుతాడు. స్వామి, విశ్వగురుడైనటువంటి ఈ స్వామి దత్తాత్రేయుడికి ఇంకొకరు గురువు ఏ విధంగా కాగలడు? కృష్ణ సరస్వతి అసలు గురువు ఎలా అయ్యాడు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసింది ఏముంది చెప్పండి? ఆయన గురువులకే గురువు కదా అని అడుగుతాడు. అప్పుడు నామధారకుని యొక్క గురువు సిద్ధయోగి ఈ విధంగా చెబుతాడు. పూర్వం శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా ఏ విధంగా అయితే స్వీకరించాడో దత్తాత్రేయ స్వామి వారు కూడా కృష్ణ సరస్వతి అనేటటువంటి అతన్ని గురువుగా ఎన్నుకున్నాడు. ఇందులో తప్పే ఉంది. ఈ గురు సాంప్రదాయం ఆనాది కాలంగా వచ్చేది. దీనికి మూల పురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత గురు పరంపర ఈ విధంగా కొనసాగుతూ వచ్చింది. బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి పరాశరుడు, తర్వాత వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్పాచార్యులు, శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఇవందరూ కూడా గొప్పగా ప్రసిద్ధికెక్కినటువంటి గురువులే కదా. మరి స్వామివారు కూడా దత్తాత్రేయ స్వామివారిగా ప్రసిద్ధికెక్కి నృసింహ సరస్వతి అనేటటువంటి రూపంలో అవతరింపబడ్డాడు. తర్వాత స్వామివారు స్వయంగా పవిత్రులే అయినప్పటికీ అనేక పుణ్యతీర్థాలు కూడా దర్శిస్తూ చివరికి బదరికాశ్రమానికి చేరుకున్నాడు. తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలన్నీ కూడా దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులందరితో కలిసి గంగాసాగర సంగమం కూడా చేరాడు. ఆయన మొదటగా గంగకు ప్రదక్షిణ చేసి ప్రయాగ వరకు తటాక యాత్ర కూడా చేశాడు. అది కూడా గంగా ప్రదక్షిణతో సమానం. అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడు అనేటటువంటి బ్రాహ్మణుడికి స్వామివారే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసం ఇచ్చాడు. కాబట్టి ఈ స్వామివారి కథ అంతా కూడా విని పులకించిపోయినటువంటి నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, స్వామివారి గురించి ఎంత విన్నా కూడా తనివి తీరడం లేదు. నా పరిస్థితి లేత పచ్చికను చవి చూసినటువంటి ఆకలిగా ఉన్న ఆవు వలె ఉంది. నేను ఎంతో అల్పజ్ఞుణ్ణి. నాకు ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటున్నాను. అజ్ఞానం వలన భ్రష్టుడనై నేను ఎన్ని కష్టాలు కొని తెచ్చుకున్నానో అసలు. ఇవన్నీ కూడా స్వామివారి గురించి వింటుంటే నా అజ్ఞానాంధకారంలో దారి కనిపిస్తుంది నాకు ఇప్పుడు. కాబట్టి మీరే స్వామివారి రూపంలో నాకు తారసపడ్డారు. నిజంగా స్వామివారు అసలు ఎంత లీలాపరుడు, ఎన్ని లీలలు చూపించాడు.
ఈ విధంగా స్వామివారి గురించి తమరు చెబుతూ ఉంటే నేను పులకించిపోతున్నాను. స్వామి ఆజ్ఞ లేనిదే స్వామివారి గురించి వినాలన్నా, స్వామివారి లీలల గురించి మననం చేసుకోవాలన్నా అంతటి అదృష్టం ఉండదేమో అని అంటాడు. అప్పుడు సిద్ధయోగి ఎంతో సంతోషించి అతని శిరస్సుపై చేయి పెట్టి, నాయనా, నిజం చెప్పాలంటే నీ జన్మ ధన్యమైందనే చెప్పాలి. నిజంగానే స్వామివారి అనుగ్రహం కలగకపోతే స్వామి నామాన్ని కానీ స్వామివారి లీలలు కానీ మననం చేసుకోలేం. అలాగే వాటి గురించి మన హృదయంలో ఒక మంచి భావం ఏర్పడే విధంగా స్వామివారు అనుగ్రహించాడు కాబట్టే మనకు ఆయన గురించి వినేటటువంటి అదృష్టాన్ని ఆ భగవంతుడే మనకు ప్రసాదించాడు. కాబట్టి నీవు తరించడమే కాకుండా నీతో పాటు వారికి ఎవరికైనా కానీ సాటి వారికి కూడా స్వామివారి గురించి తెలియజేయి. అప్పుడు నువ్వు ఇంకా తరిస్తావు. నీవు అడుగుతుంటే నాకు కూడా ఎంతో ఆనందం కలుగుతుంది. ఎందుకంటే నీవు అడిగే కొద్దీ నాకు కూడా స్వామివారి లీలలు మననం చేసుకున్నట్లుగాను ఉంటుంది. అలాగే స్వామి నామాన్ని పదే పదే తలుచుకుంటూ ఆయన చేసినటువంటి లీలలను అనుభూతి చెందుతూ నీకు వివరిస్తుంటే నా ఆనందానికి అవధులు లేవు నాయనా అని చెప్తాడు. కాబట్టి ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నానండి. స్వామివారి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దత్తాత్రేయ స్వామివారి రెండో అవతారం అయినటువంటి నృసింహ సరస్వతి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకున్నాం కదా. మరలా మరొక చక్కని వివరణతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.